విశ్వనాథునికి కోటి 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 వందనములు. అంటే ఆవిడ చెప్తుంది, జ్ఞానవాపి తీర్థము వద్ద ఎవరైనా ఆచమనము చేస్తే, అంటే నిజంగా ఆ యొక్క తీర్థాన్ని మనస్ఫూర్తిగా కళ్ళు చేతులు చేసుకుని ఒకవేళ మీరు ఒక చుక్క నీళ్లు పుచ్చుకున్నట్లయితే ఆవిడ చెప్తుంది, మీకు రాజసూయ అశ్వమేధ యాగ ఫలితం మీ ఖాతాలో పడిపోతుందంట. అంటే ఆనాడు పాండవుల ఐదుగురు ఆ రాజసూయ అశ్వమేధ యాగం చేయడానికి నానా ఇబ్బందులు పడతారు పాపం. ఆ యొక్క శకుని ఆ వేల ఆవులను దాచిపెడతాడు, మళ్ళా అర్జునుడికి శాపం వస్తుంది, మళ్ళా ఆయన రాజ్యాన్ని వదిలిపెట్టి బయటికి వెళ్తాడు, మళ్ళా సుభద్రను వివాహం చేసుకుని, అంటే ఆ యాగ ఫలితానికి అనేక విఘ్నములు కలుగుతాయి. అటువంటిది మనము మన అదృష్టము కాశీలో ఉన్నటువంటి జ్ఞానవాపి యొక్క తీర్థమును మీరు ఆచమన చేయగానే ఆ వీడిని ఈ లోకానికి సామ్రాట్ను చేసేస్తున్నాను. ఏమో మనం నిజంగా ఈరోజు తాగామంటే పూర్వజన్మలో మన సామ్రాట్మే. ఎందుకంటే కాశీకి మీకు చెప్పాను, కాశీకి ఎవరు అడుగు పెడతారంటే వాళ్ళు గత జన్మలో కొన్ని వేల కోట్ల పుణ్యం ఉంటేనే కాశీలో అడుగు పెడతారు. మీకు నేను చెప్పాను, కాశీ అనే నామము మీరు వినాలంటే లక్ష జన్మల పుణ్యం ఉండాలి. అలాగే కాశీలో మీరు అడుగు పెట్టాలంటే కోటి జన్మల పుణ్యం ఉండాలి. అటువంటిది కాశీలో మనం తెలుసో తెలియక చేస్తున్నామంటే పూర్వజన్మ కృతమే ఇదంతా. ఈ జ్ఞానవాపి అంటే నేను కూడా చాలా మంది పెద్దవాళ్ళతో అంటునేవాడిని, ఏ జన్మ పుణ్యమో నాకు తెలియదంటే చాలా మంది గొప్ప వాళ్ళు నాకు చెప్పారు, ఈ జన్మది కాదు కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉంది నీకు, అందుకే ఈశ్వరుడు తీసుకొచ్చి ఒక పరికరముగా ఉపయోగిస్తున్నాడు నిన్ను అని చెప్పారు. అంటే ఈ జ్ఞానవాపి తీర్థమును ఆచమనం చేస్తే రాజసూయ అశ్వమేధ యాగ ఫలితం కలుగుతుందని ఆవిడ ఆ చిత్రపటాన్ని చూసి ఆ కళావతి ఒక భయంకరమైనటువంటి ఒక యోగిని మాతలా ఆవిడ చెప్తుంది. ఇలా చెప్తుంది, జ్ఞానవాపి తీర్థము వద్ద శ్రాద్ధ కర్మలు ఎవరైనా ఆచరించినట్లయితే గయకు వెళ్ళి పాల్గొని నదిలో స్నానము చేసి మీరు అక్కడ గయలో పిండదానము చేస్తే ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితము మన జ్ఞానవాపి బావి వద్ద చేస్తే వచ్చేస్తుంది అంటుంది. అంటే ఇది ఈశ్వరుడు ఇచ్చినటువంటి కారుణ్యము. ఈశ్వరుడు అయ్యో వీడికాల మన డబ్బులున్నాయో లేదో, గయకి పోతాడో పోలేడో, అటువంటి వాడికి ఇక్కడే ఇటువంటి చిన్న ఉపకారం అనమాట. అంటే మనకి మళ్ళా ఇంకొకటి చెప్తుంది ఆవిడ, గురువారము పుష్యమి నక్షత్రము శుక్లపక్షము అష్టమి తిథి. గుర్తుపెట్టుకోండి, గురువారము పుష్యమి నక్షత్రము శుక్లపక్షము అష్టమి తిథి యందు ఒకవేళ జ్ఞానవాపి వద్ద కానీ మన పితృదేవతలకు సంబంధించి శ్రాద్ధ కర్మలు కానీ మనం చేసినట్లయితే మీరు గయకు వెళ్ళి ఒకవేళ పిండ తర్పణం చేస్తే ఎంత ఫలితం వస్తుందో దానికి కోటి రెట్ల ఫలితం వస్తుందంట. ఇంతకంటే మహా అదృష్టం ఇంకేముంది అంటే, క్షమించాలి, కోటి జన్మల పితృ రుణాలు మనకి విడిపోతాయి. అంతే కదా. ఇప్పుడు మీరు ఒక చీమని చంపారనుకోండి, తెలియకుండా మనం చంపుతాం, తెలియకుండా మనం ఒక దోమని చంపుతాం, తెలియకుండా మనం ఏదో చేస్తాం. క్షమించాలి. నేను ఒక మతంలో విన్నాను, మీరు ఒక కొత్తిమీర తీసుకొని కూరలో వేసుకునే దాని ఎందుకు కూడా దోషం ఉంది, ఎందుకంటే అది కూడా ఒక జీవే అంతే కదా. ఆ చెట్టుకి అంత మొక్క మనమేమో అనుకున్న శాఖాకారమేనో ఆ శాఖ ఆ యొక్క ఆకును మీరు తుంచారు కదా, దానికి కూడా దోషం ఉంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎన్ని దోషాలకు నిమిత్తమైందో ఈ పాపిష్టి శరీరము. అటువంటి ఈ శరీరాన్ని మన జ్ఞానవాపి దగ్గరకు వచ్చి మనం చేశామంటే, ఆ వీడు ఒకవేళ గురువారం పుష్యమి నక్షత్రం శుక్లపక్షం అష్టమి తిథినా వీరికి సమస్త రుణముల నుండి విముక్తిని పంపించాలని ఈశ్వరుడు ప్రణాళిక చేశాడు ఇక్కడ ఈ యొక్క ఈ తిథిని. జ్ఞానవాపి తీర్థము వద్ద వ్యతి పాత యోగమునందు, అంటే ఒక యోగం ఉంది చెప్తాను, ఆ వ్యతి పాత యోగమునందు తమ పితృదేవతలకు ఒకవేళ చేసినట్లయితే మీరట ఈ జన్మలోనే ఏమీ చేయకపోయినా మోక్షాన్ని పొందేస్తారు. అంటే ఏమిటి ఆ వ్యతిపాత యోగం అంటే, సూర్య చంద్రులు ఒకేసారి కనబడుతూ, మనకు అప్పుడప్పుడు కనబడుతూ ఉంటారు. మీరు ఉదయమో సాయంత్రమో చూస్తే ఈ చలికాలంలో కనబడుతూ ఉంటారు. ఈ సూర్యచంద్రులు ఒకేసారి కనబడుతూ అయితే వారిద్దరి మధ్యన నూట ఎనభై డిగ్రీలు ఉండాల. అంటే మనకి పెళ్లిలో కానీ ఎదురెదురు కూర్చోబెడతారు కదా, అంటే మీరు ఒక వృత్తాకారాన్ని గీచినప్పుడు ఆ వృత్తాకారానికి మధ్యలో మనం తీస్తాం కదా, దాన్ని అర్ధ వృత్తాకారం అంటారు. అంటే ఒక ఒక పక్క సూర్యుడు, మరొక పక్క చంద్రుడు, ఇలా ఉన్నట్లయితే ఆ యొక్క యోగమును వ్యతిపాత యోగము అంటారు. ఆ వ్యతిపాత యోగమంద అది ఎప్పుడో నేను మీకు చెప్తాను తర్వాత, అంటూ ఉంటుంది మనకి చెప్పేస్తారు గూగుల్లో. ఆ ఆ సమయం అందు అంటే ఎప్పుడెప్పుడు సూర్యచంద్రులు ఎదురు పడతారు, అయితే మనకి నూట ఎనభై డిగ్రీలు కావాలి, ఎదురు పడుతూ కనబడతారు, కానీ నూట ఎనభై డిగ్రీలు ఉన్న ఆ సమయమును వ్యతిపాత యోగం అంటే మనకి ఎప్పుడో రాబోయే చంద్రగ్రహణం ఈ సమయంలో వస్తుంది, సూర్యగ్రహణంలో వస్తుంది చెప్పేస్తున్నారు కదా. అలా దీన్ని తెలుసుకోండి, ఈసారి గుర్తుపెట్టుకున్నాం. ఆ సమయమందు ఆ జ్ఞానవాపి యందు ఒక మంత్ర జపము, ఒక ప్రాణాయము, ఒక జపమాల, ఒక మానసిక ధ్యానం, సూర్య చంద్రులకు ఉద్దేశించి ఒక పూజ, భగవత్ రామాయణ ఈ యొక్క విన్నంత మాత్రాన అక్కడ ఒక్కసారి అంటే మీకు నేను ఇప్పుడు చెప్తాను, ఒక్క గాయత్రి మీరు ఒక్కసారి చదివారనుకోండి, ఓం భూర్భువస్వః తత్స.